హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం శివ గుణ దగ్గర అన్ని అకౌంట్స్ చూస్తూ ఉంటారు శివ మీ బావ బాలు నీ జోలికి ఇక రాడు కదా అని అంటారు రాడనుకుంటున్నాను కానీ మా అక్కే ఫీల్ అవుతుందన్నా మా అక్క చాలా మంచిది తను కష్టపడి నన్ను చదివిస్తూ ఉంటుంది ఒక పక్క చదువుకుంటూ నీ దగ్గర జాబ్ చేస్తున్నాను చెప్పాను కానీ మనం దొంగతనం చేస్తూ ఇలా వడ్డీలకు ఇస్తున్నామని అస్సలు తెలీదు అలాగే అధిక వడ్డీలకు ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కేసు పెట్టారనుకో పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది నేను చదువుకున్నాను కాబట్టి స్టూడెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే జీవితమే నాశనం అవుతుంది అది మా అక్క భయం మా బావకు కూడా అదే భయం అనుకో కానీ నా చెయ్యిరగ్గొట్టాడు కదా అందుకే కోపం అని అంటారు శివా సరే ఇవాళ ఎంతమందికి వసూలు చేయాలో ఒకసారి చెప్పు అనగాని ఇక రోహిణి పేరు కూడా ఉంటుంది రోహిణి రెండు లక్షలు అన్నట్టు తనకి ముందు నెల వడ్డీ కట్టలేదు ఈ నెల వడ్డీ కట్టలేదు వాళ్ళ ఇంటికి వెళ్దాము అని అంటారు ఒక్కసారిగా శివ ఉలిక్కిపడతాడు గుణన్నా ఒకటి తెలుసా ఈ రోహిణి ఎవరో కాదు మా అక్క వాళ్ళ తోడికోడలు అంటే మా బావ వాళ్ళ అన్నయ్య వైఫ్ అనగానే ఇంత లేటుగా ఎందుకు చెప్పావు ఆయన హీరోలాగా కారు అమ్మేసి అందరు అప్పులు తీర్చేశాడు వాళ్ళ ఫ్రెండ్ అప్పులు ఇప్పుడు మీ బావ ఆటో నడుపుతున్నాడుగా అనగానే అవునా మా బావ ఆటో అమ్మేశాడా అనగాని అవును మరి త్యాగశీలి కదా అందుకే అమ్మేశాడు ఇప్పుడు తన సొంత వదినే బాకీ ఉంది కాబట్టి వెళ్దాం పద అనగానే ఏమొగ్గునా అన్నా నేను వస్తే ఖచ్చితంగా అసలే మా అక్క వాళ్ళ అత్తయ్య నీకు దొంగని ఎప్పుడు మా అక్కను హింసిస్తూ ఉంటుంది ఇప్పుడు నన్ను చూడగానే ఆవిడ నా మీద పడి ఏదో ఒకటి అంటుంది వద్దులే మా బావకు కూడా కోపం వచ్చి నోరు జాల్తాడు అప్పుడు మనం ఇరుక్కుపోతాము నేను రానులే నువ్వు వెళ్ళి గొడవ గొడవ చెయ్యి అసలే ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా మా ప్రభావతి అత్త పొగరు దిగుతుంది మా బావ పొగరు కూడా దిగుతుంది మా అక్కని ఏమి అనడు అనగానే నా చేతిలో ఇప్పుడు బాలుగాడి జుట్టు ఉంది సరిశివ నేను వెళ్తాను అని చెప్పి గుణ ప్రభావతి ఇంటికి బయలుదేరుతాడు ఇది ఇలా ఉండగా మీనా పూలని అమ్ముతూ ఉంటుంది ఇంతలో ఒక ఆటో అక్కడ వచ్చి నిలబడి ఇక అక్కడున్న సరుకులన్నీ ఎక్కించుకుంటూ ఉండగానే పక్కకి తిరుగుతుంది మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది అది బాలుని అవడంతో ఈయన ఆటో నడుపుతున్నారు ఏమైంది దీనికి కారు ఏం చేశాడు షెడ్లో పెట్టానని చెప్పారు మరి ఆటో ఏంటి అని చెప్పి పాపం పూలు కొనుక్కోవడానికి వచ్చిన మీనా ఇదంతా చూసి పాపం బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది ఇది ఇలా ఉండగా మీనాకి ఇంటికి వెళ్తూ ఉంటుంది ప్రభావతి హబ్బా కాలు నొప్పులు పుడుతున్నాయి ఎలా అని చెప్పి ఇక ఆటో ఆటో అనగానే బాలు ఆటో కనిపిస్తుంది ప్రభావతికి ఇక ఆగుతాడు అమ్మవతి నువ్వా హా ఆంటీ దగ్గరికే కదా మా అత్త దగ్గరికే కదా అని అంటారు ఏరా ఏంటి నువ్వేమైనా డబల్ ఫోజా అటు కారుంది ఉంది కదా ఆటో ఏంటి అనగానే ఏ ఆటో నడపకూడదా అని చెప్పి అంటూ ఉంటారు బాలు నడపచ్చు ఆటో ఇంటికి పోని అని చెప్పి ఇక ప్రభావతి ఆటోలో ఎక్కి ఇంటికి చేరుకుంటుంది ఎవరి కంట్లో పడకూడదు అనుకున్నానో వాళ్ళ కంట్లోనే పడిపోయాను ఇప్పుడు ఏం చేయాలో అని అనుకుంటారు బాలు ఇక సాయంత్రం అవడంతో అందరూ ఇంటికి చేరుకుంటారు మీనా మాత్రం బాలువైపు చూస్తూ ఉంటుంది ఇక ప్రభావతి హబ్బా ఈరోజు వీడు నా చేతికి చిక్కాడండి వీడు ఎప్పుడు అబద్ధాలాడ్డు మోసం చేయరు అనుకుంటారు కదా ఇన్ని రోజులకి నాకు దొరికిపోయాడు అని అంటుంది ప్రభావతి ఏమైందండి బాలు ఏం పని చేశాడు అని అంటుంది శృతి అన్నయ్య నువ్వమ్మకి దొరకడం ఏంటి నువ్వు నిజాయితీగా అన్ని పనులు చేస్తావు కదా అని అంటారు రవి ఇక రోహిణి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా రవి ఏమో ఏం మోసం చేశాడో ఆంటీ ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటుంది రోహిణి ఎప్పుడు నన్ను వీడు ఆడిపోసుకుంటూ ఉంటాడు కదా చెప్పమ్మా తొందరగా చెప్పు అని అంటాడు ఇక మనోజ్ ఏంటి ప్రభా నా కొడుకుని నువ్వు ఏదో అందరి ముందు నిలబెట్టి నిజం చెప్పమంటున్నావు ఏంటి ఏరా బాలు చెప్పు అనగానే చెప్పరా నీ ఆటో గురించి చెప్పు అని అంటుంది ప్రభావతి ఇక ఆటో గురించి ఏంటి చెప్పేది అని అంటారు సత్యం ఇక మీనాకి అర్థమవుతుంది ఈయన ఆటో తోలుతున్నట్టు అత్తయ్య చూసుంటారు అందుకే ఇంటికి తీసుకొచ్చినట్టున్నారు అసలు ఆటో ఎందుకు నడుపుతున్నట్టు అని అనుకుంటుంది మీనా ఇక ప్రభావతి అంటుంది చెప్పు నిజన్నాయన చెప్పు అని అలానే ఇక కారును అమ్మేసి ఆటోని ఎందుకు నువ్వు వాడుతున్నావు అంటే కారు డబ్బులన్నీ వాడుకొని చక్కగా దాచేసి ఆటోలో తిరుగుతున్నావు అన్నమాట అని అంటుంది ప్రభావతి ఇటు రోహిణి అంటుంది ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ కారు తీసుకున్నాడు ఇప్పుడేమో మన ఎవరికీ చెప్పకుండా కారుని అమ్మేస్తే ఎలా అంటే ఖచ్చితంగా నిలదీయాల్సిందే అని అంటుంది రోహిణి నువ్వు నిలదీయడానికి హక్కు లేదు అత్తయ్య ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి నువ్వు కూడా పార్లర్ పెట్టుకున్నావు కదా మరి దానికి సమాధానం నువ్వెందుకు చెప్పడం లేదు అని చెప్పి అనగానే హమ్మో అనవసరంగా నోరు జారి పార్లర్ గురించి మాట్లాడే స్థితికి తీసుకొచ్చాను అని చెప్పి అనుకుంటుంది రోహిణి ఇక సత్యమంటారు ఏరా బాలు ఏమైంది కారు ఎందుకు అమ్మేశావు ఆటో ఎందుకు తోలుతున్నావు చెప్పు అని అంటారు నాన్న నేనేమి ఆ డబ్బులు దాచుకోవడానికో లేకపోతే నా సోకుల కోసమో తాగడం కోసమో నేను వాడలేదు నా ఫ్రెండ్స్ అందరూ అప్పులు నేను తీర్చాను అనగాని ఏంటి నీ ఫ్రెండ్స్ అప్పులు తీర్చావా మనకే లేక ఏదో అంటే ఎవరికో దానం చేశాడంట ఇది నిజమేనా అనగాని అమ్మావతి నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఆ లక్షలు మింగినోడు లక్షలు తీసుకొని వాడి గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడు ఈ లేచిపోయినోడు వాడి డబ్బులు వాడు మూట కట్టుకుంటున్నాడు నేనలా కాదు ఎవరికైనా సహాయం చేయాలంటే ముందుంటాను అనగానే ఏమైంది బాలు అని అంటారు సత్యం నాన్న రాజేష్ మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు వడ్డీ కట్టాల్సిన డబ్బులు మనకి ఇచ్చాడు ఆ గుణ దగ్గర రాజేష్ అప్పు ఇక ఆ వడ్డీ డబ్బులు మీరు హాస్పిటల్లో బిల్లు పే చేయాలని మనకివ్వడంతో లేట్ అయ్యిందని రాజేష్ని అనరాని మాటలు ఆ గుణ అంటూ ఉంటే నేనే వెళ్ళి వాడిని కొట్టాను అప్పుడే అప్పుడే అనగానే ఒక్కసారిగా మీ నాకే అర్థమవుతుంది మా తమ్ముణ్ణి కూడా అప్పుడే కొట్టారు కదా అని అంటుంది అవును అలాంటి వాడితో తిరుగుతున్నాడని నాకు కోపం వచ్చి కొట్టాను ఇక అది వాడు పనసులో పెట్టుకొని అక్కడున్న నా ఫ్రెండ్స్ అందరూ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ కారులు తీసుకువెళ్ళిపోతామని వెళ్ళిపోతామని ఛాలెంజ్ చేసి ఇక అందరికీ నోటీసులు ఇచ్చేటట్టు చేశాడు ఇక నేను నా కారును అమ్మేసి వాళ్ళ అప్పులన్నీ తీర్చేశాను వాళ్ళు త్వరలో నాకు ఇస్తారు మళ్ళీ నేను కారు కొనుక్కుంటాను ఇది జరిగింది అని చెప్పి అంటారు సబాష్ బాలు నిజంగా మన దగ్గర లేకపోయినా ఎదుటివాడి కష్టాన్ని అర్థం చేసుకున్నావు అది బాలు అంటే వాడిని నడి ఇంట్లో నిలబెట్టి నిలదీస్తున్నావు వాడు తప్పు చేయలేదు అనగానే ఆ తప్పు చేయలేదు వీడిదా ఆ కారు ఇంటి పత్రాలు పెట్టి మరీ తీసుకున్నాడు ఇప్పుడేమో ఆటో నడుపుతూ దానికేమో పూలబండి పెట్టిస్తూ మన పరువు తీసేస్తున్నాడు అని అంటుంది ప్రభావతి కష్టపడితే ఎప్పుడు పోదు ప్రభా అలాగే బాలు ఒకటి మాత్రం నిజం నా కొడుకుగా నువ్వు పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది అనగానే మీనా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది నిజంగా ఇంత మంచి మనసున్న ఈనా నా తమ్ముడి చెయ్యి ఎందుకు విరగొడతాడు ఏదో కారణం ఉంది అది తెలుసుకోవాలి అని అనుకుంటుంది మీనా తెల్లగా తెల్లవారుతుంది ఇక రోహిణి అమ్మో ఆ వర్ధన్ గాడికి డబ్బులు ఇవ్వాలి అలాగే వాడు వచ్చేస్తాడేమో అలాగే ఇటువైపు గునా కూడా వడ్డీ కట్టాలి ఎందుకంటే మీనా తమ్ముడు శివ గుణ దగ్గర పనిచేస్తున్నాడు నేను అక్కడ అప్పుంది అంటే ఖచ్చితంగా అత్తయ్యకి చెప్పేస్తాడు ఇప్పుడు ఎలా అని ఆలోచించేలోపు కరెక్ట్గా గుణా వస్తాడు పర్లరమ్మా అని అంటారు ఇదేంటి అచ్చం బాలులా పిలుస్తున్నాడు అని చెప్పి ఒకవేళ నేను బాలుకి వదిన్నైతే నా పీకల మీద కూర్చుంటాడేమో అని చెప్పి బయటికి వస్తుంది ఇటువైపు రోహిణి ఏంటి మేడం ఇప్పటికీ మూడు నెలలైంది వడ్డీ కట్టలేదు మీరు వడ్డీ కట్టకపోతే అసలు వడ్డీ ఇచ్చేయండి మాకేమీ ప్రాబ్లం లేదు అనగానే అది కాదు కొంచెం అని చెప్పి అంటూ ఉండగానే నీలాంటి అందమైన వాళ్ళు భర్తలకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇలా అప్పులు చేస్తున్నారంటే బయట ఏదో డీలింగ్ పెట్టుకునే ఉంటారు అది కవర్ చేయడానికి మాలాంటి వాళ్ళ దగ్గర అప్పులు వాడుతూ ఉంటారు చూడండి మేడం మీరు నెల నెల వడ్డీ ఇవ్వాల్సిన అవసరం లేదు దానికి నేను ఒక ఐడియా చెప్తాను అలా ఫాలో అవుతారా చూడ్డానికి చాలా బాగున్నారు అనగానే హే గుణ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే ఇలాగే మాట్లాడతారు మేడం ఎందుకంటే భార్య భర్తను ఇద్దరు వచ్చి అప్పు తీసుకుంటే వాళ్ళకి ప్రాబ్లం అంటారు ఒక్క ఆడవాళ్ళే తీసుకుంటే తేడా అని అనుకోవచ్చు ఎందుకంటే మీరు పార్లర్ కూడా నడుపుతున్నట్టున్నారు కదా అనగాని చూడు ఇలా చెత్త మాటలు మాట్లాడితే చెంప పగలు కొడతాను నీకు ఉన్న డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు అనగాని మేడం మా లాంటి వాళ్ళు ఎలా అప్పు వసూలు చేసుకోవాలా అన్నప్పుడు చాలా ఆలోచిస్తారు ఇప్పుడు మీరు కనుక నా డబ్బులు అసలు వడ్డీ ఇవ్వకపోతే మీ ఇంటికి వస్తాను మీ భర్తకి మీ మామకి అందరికీ నేను ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది అలా చెప్తే మీరు మంచివాళ్ళు లెక్కే అవుతారు కదా అనగానే పళ్ళు రాలిపోతాయి గుణ నాకిచ్చావు నేను ఇస్తానన్నాను అనగాని రేపటికల్లా నా డబ్బులు ఇదే ప్లేస్లో ఇవ్వకపోయావు అంటే ఖచ్చితంగా ఇంటికి వస్తాను ఇప్పుడు నేను మాటలు నిజం చేస్తాను అని చెప్పి గుణ అక్కడి నుండి వెళ్ళిపోతారు వెనకాలే పార్లర్ ఓనర్ ఉంటుంది ఇక రోహిణి వెనకాల ఒక్కసారిగా షాక్ అవుతుంది చూడు రోహిణి లోపలికి మగవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడతావు బయట కూడా నీకోసం ఆ రౌడీలా ఉన్నవాడు మాట్లాడుతున్నాడు నువ్వు అప్పులు చేస్తున్నావో తప్పులు చేస్తున్నావో నాకు తెలీదు ఇలా మగవాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నా పార్లర్కి చెడ్డ పేరు వస్తుంది చూడు రోహిణి ఇన్ని రోజులు నువ్వు మంచి దానివే అనుకున్నాను నమ్మకస్తు రాలు అనుకున్నాను కానీ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు నీ పేమెంట్ అంతా క్లియర్ చేసుకొని నువ్వు ఈ రోజు నుండి పార్లర్కి రానవసరం లేదు అని చెప్పి ఇక పార్లర్ ఓనర్ రోహిణి మోహానే మాట్లాడి వెళ్ళిపోతుంది రోహిణి అక్కడికక్కడే కుప్పకూలుతుంది ఏంటి నా జీవితం ఇలా ఏదో ఒక అబద్ధం చెప్పి నా కొడుకుని కొడుకు కాదన్నాను అమ్మ చనిపోయింది నాన్న బ్రతుకున్నాడు అనుకున్నాను ఇప్పుడు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అప్పు చేసి నాన్న తిప్పలు పడుతున్నాను ఎందుకు ఎందుకు ఇన్ని మోసాలు చేసి ఇలా ఉండడం అని చెప్పి అనుకుంటూ ఇప్పుడు గుణ ఇంటికి వస్తే నా బ్రతుకు బస్టాండ్ అవుతుంది ఇప్పుడు పార్లర్ అమ్మేశాను పార్లర్లో ఉద్యోగం కూడా పోయింది ఇప్పుడు నా బ్రతుకు మా ఆంటీకి కానీ నా భర్తకి కానీ తెరిస్తే నేను ఏమైపోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి చేరుకుంటుంది రోహిణి రోహిణి రాగానే ఏంటి రోహిణి త్వరగా వచ్చేశావు అని అంటుంది మీనా అవును మీనా కొంచెం తలనొప్పిగా ఉంది అనగాని కాఫీ చేయినా అని అంటుంది వద్దులే నేను చేస్తాను నీకు ఏదైనా గిరాకీ ఉంటే వెళ్ళు అనగానే సరే రేపు శుక్రవారం కదా చాలా అంటే చాలా పూలు సేల్ అవుతాయి అలాగే కాఫీ చేసి ప్లాస్కోలో వేశాను మామయ్యకి అత్తయ్యకి అలాగే శృతికి రవికి ఇచ్చే అని చెప్పి ప్లాస్కోలో కాఫీ వేసి ఇక మీనా వెళ్తూ ఉంటుంది అమ్మయ్యా ఇంట్లో ఎవరూ లేదు ఆ గుణాకి నేను డబ్బులివ్వాలి నిన్నే బాలు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు ఆ డబ్బులు తీసుకొని గుణాకిచ్చేస్తాను ఒక ప్రాబ్లం పోతుంది ఇప్పుడు టైం కాన్ టైంకి రావడంతో మీనా బయటికి వెళ్ళింది ఎప్పుడు ఎవరో ఒకరుంటారు అని చెప్పి ఇక మీనా రూంలోకి వెళ్తుంది రోహిణి ఇక రెండు లక్షల రూపాయలు తీసుకొని గబగబా తన రూమ్కి వచ్చి తన పరుపు కింద పెట్టేస్తుంది అమ్మయ్యా ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కానీ పార్లర్ విషయమే అని చెప్పి ఇక ప్రశాంతంగా ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి నైట్ అవుతుంది బాలు మీనా దగ్గరికి వచ్చి నేను ఆటో నడుపుతున్నానని నీకు చెప్పలేదని ఫీల్ అవుతున్నావా బాధపడుతున్నావా అనగాని చూడండి మీరు ఏం చేసినా కష్టపడతారని నాకు తెలుసు మీరు ఆటో వేసుకున్న కారు వేసుకున్నా మీరు నా భర్తే అందుకే మీరు కష్టపడతారు కాబట్టి మీకెప్పుడు ఆ గౌరవం ఉంటుంది నేను అలా అనుకుంటానని మీరు ఎందుకు అనుకుంటారు అనగానే సరే మీనా కారు కూడా త్వరలో వస్తుంది అలాగే ఎక్కువగా మీ ఇంటి వాళ్ళు మీ తమ్ముడి కోసం ఆలోచించి బాధపడకు ఎందుకంటే ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది అనగాని అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్కి హెల్ప్ చేస్తారు అలాగే ఇంట్లో కష్టం వస్తే మొదటిగా మీరే ఉంటారు నా తమ్ముడి విషయంలో మీరు ఇలా చేశారంటే ఏదో కారణం ఉందని నాకు తెలుసు ఆ కారణం నేనే తెలుసుకుంటాను అని అంటుంది మీనా తెల్లగా తెల్లవారుతుంది రోహిణి గుణాకి అసలు వడ్డీ ఇవ్వడంతో చ ఇప్పుడు కూడా ఆ బాలు బ్రతికిపోయాడు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతాడు ఇక గుణ ఇక గునా శివాకి చెప్తాడు ఆ రోహిణి రెండు లక్షల ముప్పై వేలు ఇచ్చేసింది అప్పటికప్పుడు అంత డబ్బులు ఉన్నాయి మీ అక్క వాళ్ళ ఫ్యామిలీ రిచా ఆ బాలుగారు కూడా కారు మొత్తం ఇచ్చేశాడు ఇప్పుడు ఈవిడిగారు ఏమమ్మేసింది అనగాని గుణ ఏదో తేడా జరిగింది ఆవిడ దగ్గర డబ్బులుంటే అప్పే చేయదు కదా కానీ ఏదో జరిగిందిలే నీ డబ్బులు నీకు వచ్చేసాయి కదా అని అంటారు ఆ అంటాడు గుణ ఇది ఇలా ఉండగా మీనాని కలుస్తాడు రాజేష్ చెప్పండి అన్నయ్య ఏమైంది అనగానే అమ్మా మీనా ఒకటి మాత్రం నిజం బాలు దేవుడులా అనుకుంటాను అలాగే బాలు నువ్వు అపార్థం చేసుకుంటున్నావేమో మీ తమ్ముడు చాలా ముదిరిపోయాడు గుణతో చేరి బాలుకే వార్నింగ్ ఇస్తున్నాడు అలాగే ఈ వీడియో చూసి బాలు ఏ తప్పు చేయలేదని నువ్వు తెలుసుకోవాలి బాలు ఈ విషయం ఎవరికీ తెలియకూడదని నాతో చెప్పాడు కానీ నీతో చెప్పడం ఇప్పుడు ముఖ్యమని నాకు అనిపిస్తుంది ఎందుకంటే నువ్వు బాలు చాలా మంచివారు కుటుంబం కోసం ఎప్పుడూ కష్టపడుతూ ఆలోచిస్తూ ఉంటారు అలాంటి మీ ఇద్దరు మాట్లాడుకోకుండా పోట్లాడుకోవడం నాకు నచ్చలేదు చెల్లమ్మ అందుకే ఈ వీడియో చూడు అని చెప్పి తన చేతిలో సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తారు రాజేష్ ఇక మీనా ఒక్కసారిగా ఆ వీడియోని చూసి షాక్ అవుతుంది అంటే మా అత్తగారి దగ్గర డబ్బులు దొంగతనం చేసింది నువ్వు తమ్ముడు శివానా అనగానే అవును చెల్లమ్మా అందుకే అందుకే బాలు వాడి చేతిని విరగొట్టాడు వాడు ఎంతగా చెప్పినా బాలుకే వార్నింగ్ ఇస్తున్నాడు మొన్న డబ్బులు కూడా ఆ గుణాతో కలిసి తీసుకొచ్చి బాలుకిచ్చాడు ఆ డబ్బులే ఇక ఇవ్వడం జరిగింది అనగానే ఇక మీనాకి మొత్తం అర్థమవుతుంది అర్థమవగానే అంటే మా తమ్ముడు ఇంతగా ఇంతగా దిగజారాడా వాడికి బుద్ధి చెప్పాలి అనగానే ఆగమ్మ మీనా ఇప్పుడు ఎవరు చెప్పినా వినే స్థితిలో లేడు అలాగే ఈ విషయం తెలిస్తే మీ అత్తగారింట్లో నీకు విలువ ఉండదు అందుకే కొన్ని రోజులు ఆగాక శివాకి అందరం కలిసి బుద్ధి చెప్దాంలే ఇది బాలుకి తెలిస్తే నన్ను అస్సలు ఊరుకోడు అనగానే అన్నయ్య నిజమే ఆయన మంచి మనసు నా కుటుంబం కోసం ఇంతగా ఆలోచించాడు నేను తట్టుకోలేనని అమ్మ తట్టుకోలేని శివాకి భయం చెప్పాలని ఎంతగానో చేస్తున్నారు కానీ శివ మాత్రం ముదిరిపోయాడు నేను ఖచ్చితంగా శివాకి బుద్ధి చెప్తాను నా తమ్ముణ్ణి ఖచ్చితంగా మంచి దారిలోకి నడిపిస్తాను అలాగే మా అత్తగారికి ఈ విషయం తెలిస్తే ఇక ఇంట్లో నన్ను ఇక పోరు పెడుతూనే ఉంటారు అని చెప్పి ఇక రాజేష్తో చెప్తూ ఇంటికి బయలుదేరుతుంది మీనా మీనా తనలో తనే ఆలోచిస్తూ ఉంటుంది ఆయన నా గురించి ఇంతగా ఆలోచించారు కానీ నేను ఆయన గురించి ఏమీ చేయలేకపోయాను పైగా శివాని కొట్టినందుకు ఎంతో అపార్థం చేసుకున్నాను ఇకపై ఆయన గురించి తప్పుగా అర్థం చేసుకోకూడదు నా గురించి ఇంతగా ఆలోచించిన ఆయన ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అనుకుంటుంది మీనా రోహిణి ఇంటికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇటు ఇంట్లో రెండు లక్షల రూపాయలు దొంగతనం చేసి గుణాకి అప్పు తీర్చాను కానీ ఇప్పుడు ఆ రెండు లక్షల గురించి ఇంట్లో ప్రశ్నలు మొదలవుతాయి ఎందుకంటే రెండు లక్షలు కదా ఇప్పుడు ఎలా నేను ఇలా దొంగతనం చేయడం నాకే నచ్చటం లేదు కానీ ఏం చేయను మోసం చేశాను అప్పులు చేశాను నా గురించి తెలియకుండా జాగ్రత్త పడ్డాను పైగా మనోజ్ కూడా ఏమీ ఉద్యోగం లేదు అటు బ్యూటీ పార్లర్లో కూడా నన్ను తీసేశారు ఇప్పుడు నా పరిస్థితి ఎలాంటిదో ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఆ రెండు లక్షల గురించి ఖచ్చితంగా ఆంటీ అందరినీ నిలదీస్తారు ఇక బాలు అలాగే మీనా వీళ్ళందరినీ కూడా నిలదీస్తారు ఎలాగైనా నా భర్త మనోజ్తో సహా ఇంట్లో అందరికీ బాలుపై పూర్తి నమ్మకం ఒక రూపాయి ఇస్తాడు కానీ తీసుకోడు ఇక మీనా ఎప్పుడు నీతి నిజాయితీగా ఉంటుంది ఇక శృతికి అవసరం ఉండదు ఇక నేను నా భర్తే కదా అందరి కళ్ళల్లో కనిపించేది మనోజ్ తీయలేదు కాబట్టి ఖచ్చితంగా నా మీదే వస్తుందేమో ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది ఇంతలో సత్యం హాల్లోకి వస్తారు ప్రభావతి దగ్గరికి వచ్చి ఎందుకు ప్రభా దేనికి ఇలా మారిపోయావు అనగాని ఏమైందండి నేనేం చేశాను అని అంటుంది ప్రభావతి ఇక మీనా వంట చేస్తూ ఏమైంది మావయ్య గారు అనగానే అందరూ ఇంట్లోనే ఉన్నారమ్మా అనగానే ఆయన ఇంకా సేపట్లో వస్తారు మావయ్య ఏమైంది అని అంటుంది మీనా ఏమవ్వడమేంటి పొద్దున్న మూడు వందల రూపాయలు జేబులో పెడితే అవి పోయాయి పోని మూడు వందలే కదా నాకు మర్చిపోయానేమో ఎక్కడ అనుకున్నాను ఇప్పుడు రెండు లక్షలు అక్షరాల రెండు లక్షలు బాలు తీసుకొచ్చిన డబ్బులు బీరువా కాకుండా పరుపు కింద పెట్టాను ఇప్పుడు అవి కనిపించడం లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులు ఇంతలో బాలు వస్తారు నాన్న డబ్బులు మాయమైపోయా మనోజ్ ఒరే నువ్వే తీసావు కదా అనగానే మొహం పగిలిపోతుంది ప్రతిసారి నా మీద ఏడుస్తావేంట్రా ఉద్యోగం పోయి కెనడా ఉద్యోగం వస్తే బాగుండని నేననుకుంటున్నాను ప్రతిదానికి నా మీద పడతావేంటి అని అంటారు మనోజ్ నీ మీదే పడాలి ఎందుకంటే ఇక్కడెవరు అలా చేయర్రా మనోజ్ ఒరై మనోజ్ నీకు పద్నాలుగు లక్షలు కెనడా వెళ్ళడానికి కావాలంటే ఏదో ఒకటి చేద్దాము ఈ ఇంటిని తాకట్టు పెడదాము అనగాని ఎన్నిసార్లు తాకట్టు పెడతావు అర్ధావతి ఎందుకంటే ఇది ఆల్రెడీ తాకట్లోనే ఉంది ఏరా రెండు లక్షలు ఏం చేశావు ముందు దాని గురించి మాట్లాడు అనగాని అమ్మా ఏంటిది నన్ను అడుగుతున్నాడు నేను రెండు లక్షలు ఎందుకు తీస్తానమ్మా అసలు నాన్న ఎక్కడ పెట్టాడని కూడా నాకు తెలియదు అనగాని ఒరే పొద్దున నాన్నజోబులో మూడొందలు నువ్వే కదా కొట్టేశావు అనగాని అంటే అది కొట్టేశాను అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు ఇంకే నాన్న వీడే రెండు లక్షలు తీశాడు మీరు అడగండి అయినా కొంచెం కూడా బుద్ధి లేకుండా ఇంకా ఇంకా అడ్డగాడిలా తయారైపోయావుగా అని అంటారు ఇక బాలు ఇక ప్రభావతి అంటుంది ఒరే ఎన్నిసార్లు చెప్పాలరా ఇలా చెయ్యొద్దని అని చెప్పి అంటూ ఉండగానే ఇక రోహిణి అనుకుంటుంది అమ్మో పాపం ఏ పాపం తెలియని మనోజ్ మీదకి అందరూ ఎగబడుతున్నారు కానీ ఏం చేయను అని ఏంటి మా ఆయనే ఎందుకు ఆంటీ అలా అయితే నాకు చెప్పేవాడు కదా ఒకవేళ బాలు మీనా తీసుంటారేమో ఎవరికి తెలుసు ఎవరికీ తెలియకుండా కారు నమ్మి ఫ్రెండ్స్ అప్పు తీర్చారు ఇప్పుడు ఈ రెండు లక్షలతో కారు కొనుక్కోవాలనుకుంటున్నారేమో అనగాని ఇంతలో శృతి అంటుంది మీనా వాళ్ళు ఎప్పుడు అలా తెలియకుండా తీయరే ఇదిగో మీ ఆయనే తీసుంటాడు ముందు ఆ రెండు లక్షలు అంకులకిచ్చేయండి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనగాని ఇంతలో ఇక మీనా అంటుంది అవును రోహిణి ఎంత అవసరమైనా అలా తీసుకోకూడదు ముందు ఇచ్చేయండి అనగాని హే కాపుతావా నా కొడుకు తీయలేదంటున్నాడు రోహిణి అడుగుతారేంటి అయినా ఆ రెండు లక్షలు మీరు ఎక్కడైనా పెట్టేశారేమో అనగాని ప్రభా ఈ వయసులో కోపం తెప్పించి చెంప చెల్లుమని అనిపించుకోకు ఒరే రెండు లక్షలు ఇస్తున్నావా అని అంటారు నాన్న మీ కాలు పట్టుకుంటాను నేను నిజంగా నలభై లక్షలు తీసుకుని పారిపోవచ్చు అలాగే మీ మూడు వందల రూపాయలు కొట్టేయొచ్చు కానీ రెండు లక్షలు నేను తీయలేదు నాన్న తీయలేదు కావాలంటే దేవుడి మీద కొట్టేసి చెప్తాను అనగాని అమ్మో దేవుడి మీద కొట్టేస్తావా అని అంటారు బాలు హే నువ్వు ఊరుకోరా నేను తీయలేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇప్పుడు అవి ఎవరు తీశారు అన్నది తెలుసుకోవాలి అలాగే ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేరు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు తీసే ఉంటారు రేపటికల్లా ఆ రెండు లక్షల రూపాయలు ఇంట్లో ఎవరు తీసినా సరే నేను ఏ ప్లేస్లో పెట్టానో ఆ ప్లేస్లో పెట్టేస్తే ఇంటి గౌరవం అలాగే ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది ఒకవేళ అందరూ కలిసి తీయలేదు అని చెప్పి వచ్చేస్తే బయట ఎవరో దొంగతనం అనడానికి అది భావ్యం కాదు అని చెప్పి సత్యం చెప్తూ ఉండగాని రోహిణికి చెమటలు పడుతూ ఉంటాయి అన్నట్టు మామయ్య ఇంట్లో ఎవరూ లేరు రోహిణి నేను మాత్రమే ఉన్నాము నేను పూల అమ్ముకోవడానికి వెళ్ళాను రోహిణి అనగానే ఏ మీనా కోటీశ్వరుడు కూతురైనా రోహిణికి దొంగతనం అంటగడతావా నీది దొంగ ఫ్యామిలీ మీ తమ్ముడు దొంగతనం చేసి బైకు దొంగతనం చేసి ఇప్పుడు ఆ గుణాగారితో తిరిగి ఇంట్లో రెండు లక్షలు వాడికే ఇచ్చేసి ఉంటావు లేకపోతే ఇలా తన మీద ఎందుకు తోస్తావు చూడు నీ తమ్ముడు దొంగ అనగానే ఇక బాలు అవును వాళ్ళ తమ్ముడు దొంగే కానీ ఇప్పుడు ఫ్రెష్గా మన ఇంట్లో ఇంకొక దొంగ తయారయ్యారు ఎవరు అన్నది రేపు కనుక్కొని ఖచ్చితంగా వాళ్ళ నోటి వెంటే బయట పెట్టిస్తాను మీనా ఈవిడ ఇలాగే మాట్లాడుతుంది ఈవిడ మాటలకి ఎవరు పట్టించుకోవద్దు అని అంటారు ఈ ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్